Kapunadu.
సామాజిక న్యాయం కోసం సామాన్యుని స్వరం మీ Kapunadu. Kapunadu Samachara Lekha letter number 173. కాపుల విదేశీ విద్యను నీరుగార్చిన జగన్, కాపు కార్పొరేషన్ రద్దు చేయండి. ఉన్నత చదువుల కోసం విదేశీ పయనం తప్పనిసరి అన్నది అందరికీ తెలిసిన విషయమే. విదేశీ విద్యను అభ్యసించి మన దేశానికి సేవలందించిన బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, విశ్వకవి రవీంద్రనాథ్ ఠాగూర్, నేతాజీ సుభాష్ చంద్రబోస్, రాజీవ్ గాంధీ, ప్రణబ్ ముఖర్జీ ఇలా చెప్పుకుంటూ పోతే భారతదేశ ప్రధానులుగా ఉన్న దాదాపు అందరూ విదేశాల్లో చదువుకొని ఖ్యాతి గడించిన వారే. మరో విషయం ఏంటంటే మన దేశం నుండి నోబెల్ బహుమతి పొందిన అందరూ విదేశాల్లో విద్యను అభ్యసించిన వారే. గతంలో టీడీపీ ప్రభుత్వం ఉన్నత విద్యకు పెద్దపీట వేసి కాపు విద్యార్థులకు అవసరమైన ప్రాథమిక నిధుల్ని సమకూర్చుకునేందుకు తగిన సహాయ సహకారాలు అందించేది. 2014-19 మధ్యకాలంలో ఆ విధంగా చదువుకున్న 2400కు పైబడిన కాపు విద్యార్థులు మన దేశంలోని అగ్ర సంస్థల్లోనూ ఆయా దేశాల్లోనూ మంచి మంచి స్థానాల్లో ఉన్నారు. ఇదంతా గతం. మరి నేడు విద్యార్థులకు అందజేయాల్సిన ఉన్నత విద్యకు ఉపయోగపడే పథకాల్ని సమూలంగా నీరుగార్చేందుకు ప్రస్తుత ప్రభుత్వం శతవిధాలా ప్రయత్నిస్తోంది. నిజానికి తెలుగుదేశం ప్రభుత్వం కాపులకు మంచి చేద్దామని ప్రారంభించిన ఏ ఒక్క పథకము అమలు చేసే ఆలోచన జగన్ ప్రభుత్వానికి లేదన్నది వాస్తవం. 2019లో మొదలైన జగన్ ప్రభుత్వంలో ఇప్పటి వరకు విదేశీ విద్య పథకం ద్వారా సహాయం అందుకున్న కాపు విద్యార్థులు 2 అంకెలు దాటలేదు. అంతేకాకుండా 2018-19 మరియు 2019-20 విద్యా సంవత్సరాల్లో అప్పటికే విద్యను అభ్యసించేందుకు విదేశాల్లో ఉన్న విద్యార్థులకు ప్రభుత్వం నుండి సహాయం అందకపోవడంతో వాళ్ళ పరిస్థితి అగమ్యగోచరంగా మారింది. అందువల్ల అటు అక్కడ విద్యార్థుల్లో, ఇక్కడ ఆ విద్యార్థుల తల్లిదండ్రుల్లో తీవ్ర ఆందోళనతో మనోవేదనకు గురయ్యి కొన్ని చోట్ల ఆత్మహత్యలకు పాల్పడ్డారు కూడా. ఇంకో విషయం ఏంటంటే విదేశీ విద్యకు వెళ్లిన విద్యార్థులకు నిధులు అందకపోవడంతో చదువు కొనసాగించలేక పెట్రోల్ బంకుల్లో ఉద్యోగస్తులుగా, ఫ్లోర్ క్లీనింగ్ పనులకు, అంతకంటే దిగువ స్థాయి పనులకు కూడా వెళ్లాల్సి వచ్చింది. జగన్ ప్రభుత్వం అందిస్తున్న విదేశీ విద్య పథకం కేవలం బి గ్రేడ్ యూనివర్సిటీల్లో మాత్రమే అందుబాటులో ఉండడం వల్ల అక్కడి దాకా వెళ్లడం అనవసరం అన్న ఆలోచనని నాటే ప్రయత్నం వైసీపీ ప్రభుత్వం తమ సొంత మీడియా సంస్థల ద్వారా ప్రచారం చేస్తోంది. కానీ ఆ పథకం కింద విడుదలైన నిధులు మాత్రం ఆఫీసు అద్దెలకు, ఉద్యోగస్తుల జీతాలకు సరిపెడుతున్నారు. ఇటీవల Kapu corporation చైర్మన్ అడపా శేషు కాపు సంఘాలతో సమావేశం ఏర్పాటు చేసి కాపులను వ్యతిరేకిస్తూ సీనియర్ శాసనసభ్యులు సామినేని ఉదయభానుని దుర్భాషలాడిన విజయవాడ పశ్చిమ నియోజకవర్గ శాసనసభ్యుడు వైశ్యుడైన వెల్లంపల్లి శ్రీనివాస్ని సమావేశానికి ఆహ్వానించి కాపు సంఘాల మీద అవాకులు చవాకులు పేలేటట్టు అవకాశం కల్పించాడు.
అసలు జగన్ ప్రభుత్వం ప్రారంభ దశ నుండి కాపు కార్పొరేషన్ ని నిర్వీర్యం చేయడం కోసం కాపు సంఘాలతో సంబంధం లేని కాపుని ఎంపిక చేయమని మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, అప్పటి మంత్రి కె పార్థసారథి యాదవ్, సీఎం కార్యక్రమాల నిర్వహణ చూసే తలశిల రఘురాం చౌదరిలకు బాధ్యతలు అప్పచెప్పగా, రామచంద్రారెడ్డి విజయవాడ వ్యవహారాలు చూసే శేషుని చైర్మన్ గా ఎంపిక చేశారు. ఇక్కడే వాళ్ళ కుట్ర రాజకీయం బయటపడింది. ఈ విషయం కాపు కార్పొరేషన్ చైర్మన్ ప్రమాణ స్వీకారం జరిగిన రోజే స్వయంగా వెల్లడించాడు. ఇంకో విషయం ఏంటంటే, ఇప్పటి వరకు కాపు కార్పొరేషన్ కి ఎండీగా ఉన్న వాళ్ళల్లో దాదాపు అందరూ కాపేతరులే. ఇది కాపుల పట్ల వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వానికి ఉన్న నిబద్ధత. ఇలా కాపు విదేశీ విద్యే కాకుండా కాపులకు సంబంధించిన అనేక పథకాలను నీరుగారుస్తూ ఒక్కొక్క పథకానికి సంబంధించిన ఆర్థిక వనరులను ప్రభుత్వం నుండి విడుదల చేయక నిర్వీర్యం చేస్తున్నారు. ఇదిలా ఉంటే సకల మంత్రి, ప్రభుత్వ సలహాదారుడు సజ్జల రామకృష్ణారెడ్డి తెలంగాణ ప్రాంతానికి చెందిన ఒక బలిజ సోదరుడి ద్వారా కాపులు వేరు బలిజలు వేరన్న నినాదంతో కాపులతో సంబంధం లేకుండా బలిజ కార్పొరేషన్ ని ఏర్పాటు చేయాలని కొంతమంది బలిజ నాయకులను, పార్కుల్లో ఉంటూ రోజువారీ కూలి పనులు చేసుకునే కొంతమందితో కలిసి ఒక మెమోరాండం సమర్పించారు. ఇదంతా కాపుల్ని బలిజల్ని విడగొట్టి పడగొట్టాలన్న సజ్జల మాయాజాలం. ఏది ఏమైనా మనం పెనం మీద నుండి పొయ్యిలో పడ్డాం. ఆ తప్పును సరిచేసుకోవాలంటే రాబోయే ఎన్నికల్లో జనసేనానికి మద్దతుగా వారి రాజకీయ నిర్ణయాన్ని మనం అమలుపరుస్తూ మన ప్రభుత్వాన్ని మనం సాధిద్దాం. ఈ విషయంలో కులానికి ద్రోహం చేసే వైసీపీ నాయకుల ప్రలోభాలకు లోను కాకుండా జనసేనాని పవన్ కళ్యాణ్ నిర్ణయాల్ని బేషరతుగా అంగీకరిద్దాం. జనసేనాని ఎటు మొగ్గు చూపితే మనమంతా ఆ దిశలోనే ముందడుగు వేద్దాం. అభినందనలతో Galla Subramanyam, Kapunadu జాతీయ అధ్యక్షులు.
Please subscribe our channel.